మీ Abhiruchi.
వంకాయ కాంబినేషన్లో ఈరోజు శేఖర్ గారు మనకి వంకాయ శనగల కూర తయారు చేసి చూపించబోతున్నారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. వంకాయ శనగల కూర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన వంకాయలు పావు కిలో, ఉడికించిన తెల్ల శనగలు 1 కప్పు, తరిగిన టమాటాలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, తాలింపు గింజలు 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇది మనకి గ్రేవీగా ఉంటుందా?
కొద్దిగా గ్రేవీగా ఉంటుంది. ఇక్కడ మనకి శనగలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా మెదిపి వేస్తాం. ఇందులో మనం తెల్ల శనగలు ఇక్కడ వాడాం కాబట్టి దీన్ని మెదిపి కొద్దిగా దీంట్లో వాటర్ వేసాం కాబట్టి కొద్ది గ్రేవీగా ఉంటుంది మనకి.
ఓకే, ఇవి ఎంతసేపు నానబెట్టుకోవాలండి?
ఇవి ఒక గంట ముందు నానబెట్టేసి మామూలు కుక్కర్లో ఉడకబెడితే కనుక తొందరగా అవుతుంది, లేదంటే చాలాసేపు నానబెట్టాల్సి వస్తుందని.
ఓకే.
ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి.
ఓకే, తొందరగా అయిపోవాలి. ఒకవేళ వంకాయలు ఉన్నాయి ఇంట్లో, సో శనగలు కూడా ఉన్నాయి, తెల్ల శనగలు అనుకుంటే, సో వాటిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఒక గంట సేపు నానబెట్టేసి ఆ తర్వాత మీరు కుక్కర్లో కుక్ చేసుకున్నట్లయితే రెడీ అయిపోతుంది.
కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసి
అల్లం వెల్లుల్లి కూడా యాడ్ అవుతుందా అండి ఇందులో?
యాడ్ అవుతుందండి.
ఓకే, సో మామూలుగా ఇలా తాలింపు పెట్టుకున్నప్పుడు ఎండుమిర్చి లేకపోతే కరివేపాకు ఇలా పెట్టుకుంటాం కదా తాలింపు, ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందండి.
అవును
అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశారు ఇక్కడ.
అవును. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా చిటపట్లాడుతుంది. ఆ తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి,
నెక్స్ట్ ఏం యాడ్ చేసుకోవాలి? పచ్చిమిర్చి ఫ్రై అయింది కదా,
నెక్స్ట్ వంకాయలండి
వంకాయలు కూడా.
వేసుకోవాలి దీంట్లోనే.
ఓకే.
మామూలుగా దీన్ని కొద్దిగా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాము ఈజీగా అవడం కోసం. సో కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కారం ఉప్పు కూడా వేసుకోవాలి.
ఓకే, సో కొంచెం మిక్స్ చేసుకుంటే మనకి మొత్తంగా కలిసిపోతుంది.
అవునండి. ఇప్పుడు కొద్దిగా టమాటాలు వేసుకోవాలి.
ఓకే, దీనివల్ల కూడా మనకు కొంచెం గ్రేవీగా ఉంటుందండి.
అవునండి. కొద్దిగా మగ్గాక శనగలు వేసుకోవాలండి దీంట్లో.
శనగలు వేసుకోవడమేనా?
అవునండి.
ఓకే.
సో ఇలా మగ్గిపోతుంటుంది. మనం కాబూలి చిన్న ముందుగా ఉడకబెట్టుకున్నాము, కొన్ని మెదిపి పెట్టుకున్నాము, రెండింటినీ వేసుకోవాలి దీంట్లో, రెండు యాడ్ చేసుకోవాలి.
ఓకే, మెత్త పెట్టేసుకుని రెండు యాడ్ చేసుకోవాలా? ఓకే, మనకు అక్కడక్కడ శనగలు తగులుతూ ఉంటే అలాగే పేస్ట్గా కూడా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీగా కూడా ఉంటుంది.
అలాగే మెదిపింది కూడా వేస్తున్నాం ఇక్కడ.
ఓకే,
వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోవాలా?
అవునండి, దీనివల్ల మనకు థిక్ గ్రేవీ వస్తుందండి.
మామూలుగా పూరీల్లోకి ఏంటంటే ప్లెయిన్గా చేసేస్తుంటారు శనగలతో, చపాతీల్లో కూడా అంతే. ఇక్కడ ఏంటంటే కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, వంకాయ అలాగే శనగలు,
అవును, అవునండి. దాంతోపాటుగా ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ వేసేసేయాలి.
ధనియా పౌడర్. ఓకే,
అలాగే కొద్దిగా గరం మసాలా.
సో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అంటే ఇది కొంచెం మసాలా కైండ్ అలా ఉంటుందన్నమాట, మసాలాగా.
అవునండి, అవునండి,
అంటే మనం వంకాయతో ఏం కుక్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది
అవునండి. వంకాయతో చాలా వెరైటీస్ చేయొచ్చు.
చాలా.
దాంట్లో ఇది ఒక వెరైటీ అండి.
ఓకే,
సో సరిపోయింది.
రెడీ అండి. సో చాలా సింపుల్గా అయిపోయిందండి, చాలా తక్కువ టైమే పట్టినట్టు,
ఆల్రెడీ మనం ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయింది.
తొందరగా అయిపోయింది. సో ఇలా అన్నీ బాయిల్ చేసేసుకొని శనగలు కానీ వంకాయలు కానీ ఇలా కొన్ని రెడీ చేసేసి పెట్టేసుకున్న తర్వాత అప్పటికప్పుడు కొంచెం వేడిగా కుక్ చేసుకోవాలనుకుంటే ఇలా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు తొందరగా. లేదు కొంచెం టైం ఉంది అని అనుకుంటే పచ్చి వంకాయలు యాడ్ చేసుకోవచ్చు, కానీ శనగలు మాత్రం మీరు బిఫోర్గా ఉడికించుకోవాలి.
గార్నిష్గా కొత్తిమీర వేస్తున్నాను.
ఓకే,
ఇక్కడ వేడివేడిగా వంకాయ శనగల కర్రీ రెడీ అయింది.
చూస్తున్నారు కదండి, మరి వంకాయ శనగల కూర రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.